శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణమునందు కావలి ఆర్టీఓ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో మహిళా బైక్ ర్యాలీ కార్యక్రమాన్ని జాతీయ భద్రతా వారోత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేశారు, హెల్మెట్ ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఆర్టీఓ సుధాకర్ రెడ్డి తెలిపారు, వేగం కన్నా ప్రాణం మిన్న. మోటార్ బైక్ నడిపే ప్రతి ఒక్కరూ విధిగా హెల్మెట్ ధరించాలని, విలువైన తన ప్రాణాలను కాపాడుటకు హెల్మెట్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని కావలి ఆర్టీఓ సుధాకర్ రెడ్డి తెలిపారు, పై కార్యక్రమంలో కావలి RTO Sudhakar, motor vehicle inspectors Karunakar, Lakshmibai, Vishwodaya engineering college విద్యార్థినీలు పాల్గొన్నారు.
మహోత్సవ సందర్భంగా ఈరోజు హెల్మెట్ ర్యాలీ, హెల్మెట్ మీద అవగాహన కలిగించడానికి టౌన్లో ఈరోజు ర్యా- ఉమెన్ ర్యాలీ కండక్ట్ చేస్తా ఉన్నాము, ఎక్కడి నుంచి, బ్రిడ్జి సెంటర్ నుంచి ఆర్టీఓ ఆఫీస్ దాకా ర్యాలీగా వెళ్ళేసి మేము ప్లే కార్డ్స్ కూడా పెట్టాము. ప్రజలందరూ కూడా ఇది తెలుసుకొని ప్రతి ఒక్కరు హెల్మెట్ వాడినట్టయితే రోడ్డు ప్రమాదాలు నివారించవచ్చు. మోటార్ సైకిల్ మీద ప్రయాణాల మీద ఎక్కువ మరణాలు జరుగుతున్నాయి కాబట్టి హెల్మెట్ మీద అవగాహన కలిగించడం కోసమై ఈరోజు హెల్మెట్ ర్యాలీ కండక్ట్ చేస్తాం. Thank you.